టింకు ఎందుకు రావాలి థియేటర్కి? టింకు ఎందుకు రావాలి థియేటర్కి
ఏ ఆగవా లొల్లి పాడు
అనేది టింకు గారి క్వశ్చన్. చెప్పండి.
సో కొంచెం నేను చెప్తాను, కొంచెం నేను చెప్తాను.
పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయిన వాను.
మిగిలిన కొంచెం చాందిని చెప్తే బాగుంది, కొంచెం చాందిని చెప్తే బాగుంది.
ఆయన ఆయన తొలకరావా తొలకరావా.
ఏ మమ్మల్ని అడగరా క్వశ్చన్స్ మీరు, ఏ మమ్మల్ని అడగరా క్వశ్చన్స్ మీరు
నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు
అని చెప్పి వేసేసుకుంటా ఉంటారు అలా, మామూలు కాదు ఇవి.
ఈయన ఈయన కూడా అంతే, ఈయన కూడా అంతే.
బాలరాజు ఏమిరా ఉపయోగం దేశానికి?
కోవిడ్లో దురదొచ్చింది, కొట్టుకున్నారు. తర్వాత ఈ సినిమా తీద్దాం అనుకుని డిసైడ్ అయ్యారు. బట్ why this story? ఎందుకు ఈ కథలో ఏంటి స్పెషాలిటీ? టింకు ఎందుకు రావాలి థియేటర్కి? టింకు ఎందుకు రావాలి థియేటర్కి
ఏ ఆగవా లొల్లి పాడు
అనేది టింకు గారి క్వశ్చన్. చెప్పండి.
సో కొంచెం నేను చెప్తాను, కొంచెం నేను చెప్తాను.
పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయిన వాను.
మిగిలిన కొంచెం చాందిని చెప్తే బాగుంది, కొంచెం చాందిని చెప్తే బాగుంది.
ఆయన ఆయన తొలకరావా తొలకరావా
చెప్తారు.
అందరు చెప్పండి అయితే.
అంటే యాజ్ డైరెక్టర్గా ఫస్ట్ మీ పాయింట్ మీరు కథ మీరు స్టార్ట్ చేశారు కాబట్టి దాని తర్వాత వస్తా ఒక్కొక్కరి దగ్గర.
అంటే ఇందులో మోస్ట్ ఇంట్రెస్టింగ్ థింగ్ that నాకు అనిపించింది ఏంటంటే, ఇప్పుడు thriller act one, act two, act three అనుకుని రాసింది కాదు. ఈ థ్రిల్లరు ఫీమేల్ ఓరియంటెడ్ ఏవమ్మో తర్వాత వచ్చినాయి. ఫస్ట్ అనుకోకుండా వచ్చిన కథ ఇది. నేను వికారాబాద్లో టూ ఇయర్స్ టైం స్పెండ్ చేయటం, ఆ లొకేషన్స్లో తిరగటం, కొంచెం లొకేషన్ కూడా ఇన్స్పైర్ చేసింది నన్ను. సో మన డే టు డే లైఫ్లో ఉన్న క్యారెక్టర్స్, ఒక సిస్టంతో పోరాడుతూ ఉన్న ఒక ఆడపిల్ల, ఒక చాందిని చాందిని.
చాందినే కదా సార్? చాందినే కదా సార్? అమ్మ బాబాయ్ సార్ ఆవిడ సిస్టమ్ అంటే కాదు, సిస్టమ్ తో పోరాడుతుంది అనగానే ఆవిడ సినిమాలో క్యారెక్టర్ కాదు సార్, బయట కూడా అదే సార్, బయట కూడా అదే.
పోరాటం అని వెంటనే
బయట కూడా ఇంటర్వ్యూలో మేము చూస్తూ ఉంటాం సిస్టమ్ తో పాటు. ఏ మమ్మల్ని అడగరా క్వశ్చన్స్ మీరు, ఏ మమ్మల్ని అడగరా క్వశ్చన్స్ మీరు
నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు
అని చెప్పి వేసేసుకుంటా ఉంటారు అలా, మామూలు కాదు ఇవి.
ఈయన ఈయన కూడా అంతే, ఈయన కూడా అంతే.
బాలరాజు ఏమిరా ఉపయోగం దేశానికి?
ఒక మొహమాటస్తుడు, అతి మంచి వ్యక్తి.
ఇది ఒరిజినల్ క్యారెక్టర్, ఇది ఒరిజినల్ క్యారెక్టర్,
ఒరిజినల్ క్యారెక్టర్ ఇవన్నీ. ఆయన చూసిన వెంటనే మనకి
ఆ మాట నా మీద, ఆ మాట నా మీద.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
ఏగండి, ఒరిజినల్ క్యారెక్టర్ అని, ఒరిజినల్ క్యారెక్టర్ అని.
ఏ ఆగు నీ.
అవును, ఆయన ఆయన చాలా ఆయన చాలా వైలెంట్ గా ఉన్నాడు సార్. ఆయన ఆయన అట్లా మీరు అట్లా చెప్పకూడదు.
ఈ మాత్రం దానికి ఈ మాత్రం దానికి.
సో ఎనీవే, మన మన చుట్టూ ఉన్న మనకున్న ఇన్సెక్యూరిటీస్, మనకున్న బలాలు బలహీనతలు ఉన్న క్యారెక్టర్స్ వాళ్ళ మోటివ్స్ మూలంగా, వాళ్ళ గోల్స్ మూలంగా అనుకోకుండా జరిగిన ఒక కథ. And it ended up being a thriller. So the story was driven by the motives of these characters. నేను యాక్చువల్గా eighty percent of the time క్యారెక్టర్స్తో spend చేశాను. తర్వాత క్యారెక్టర్స్ ఏం చేస్తాయి అని క్యారెక్టర్స్ని అడిగినప్పుడు వచ్చిన కథ ఇది. సో ఎందుకు చూడాలి అంటే అంటే as a maker I will end up liking my film. కానీ నేను చేసిన ఫోకస్ గ్రూప్స్ ప్రాబ్లం ప్రాబ్లం అదే.
ఎస్, అదే సార్, అదే మీ మేకర్స్తో ఉన్న ప్రాబ్లం, అది మీ మేకర్స్తో ఉన్న ప్రాబ్లం అది.
అది మీరు ఈ సినిమా చూసిన తర్వాత ఒకటి నేను చెప్పగలిగేది ఏంటంటే, what we try to do is entertain you first of all. రెండు, ఏదో ఒక క్యారెక్టర్తో మీరు చాలా స్ట్రాంగ్గా రిలేట్ అవుతారు. సో ఈ సినిమాలో ఇంకొక యూనిక్ థింగ్ ఏంటంటే, బయటకు వచ్చిన తర్వాత ఆడియన్స్ కూడా ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్కలా కనెక్ట్ అయ్యి బయటకు వచ్చి ఒక్కొక్కలా చెప్తారు ఈ సినిమా గురించి. So if you again going back, what made me tell the story is the characters. They are so relatable. And and ఇది చూసిన తర్వాత అవును ఇలా జరగచ్చు కదా, ఎంత యూనిక్గా నరేట్ చేసిన థ్రిల్లర్ కూడా జరిగే ఆస్కారం ఉంది కదా, జరుగుతున్నాయి కూడా అటువంటివి.
పైన లిప్ ఉంది ఒకటి, ఏమి సరిపోనా అని క్వశ్చన్ ఉంది. What is this, what is this?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
We are curious. Me styling దగ్గరికి నేను వస్తాను సార్ సెకండ్. ఫస్ట్ మనం ఈ డైలాగ్ ఏంటి, అసలు మీ క్యారెక్టర్ ఏంటి, what is this Yevam to you and what is this? ఇప్పుడు ఆడియన్స్ అందరూ తెలుగులో అసలు మీ రోలు, మీరు చేసిన పర్ఫార్మెన్స్ అంతా pan India, pan India, pan world మొత్తం చూస్తారు. తర్వాత మీరు తెలుగులో ఈ రోల్ అంటే ఏ నేను సరిపోనా అంటూ మీరు ఏవంతో వస్తున్నారు అంటే డెఫినెట్లీ ఏం ఎక్స్పెక్ట్ చేయాలి? ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ అయితే డెఫినెట్లీ హై ఉంది. What is it?
ఖచ్చితంగా అంటే నేను ఎదురు చూస్తుంది కూడా, అంటే నా కెరియర్లో if I want to do anything or prove anything అంటే ఇది this is the most typical or difficult character. అంటే మనోడు ఉన్నాడ్రా అనుకోవాలి, నన్ను పిలవాలి, నన్ను కాల్ చేయాలి, నన్ను పిలవాలి, నన్ను కాల్ చేయాలి.
హలో అన్నా, ఒక్కసారి తన కాన్ఫిడెన్స్ కలుపురా.
ఆ చెప్పరా.
అది that is what I want to prove and that
మాకు చాలా కాంప్లికేటెడ్ క్యారెక్టర్ ఉందంటే ఏ నేను సరిపోనా, నేను సరిపోనా
బల్బ్ ఉండాలా, కానీ ఎవరి దగ్గర చూపించాలో తెలిసి ఉండాలా.
అని అంటున్నా అని అంటున్నా వశిష్ట.
I was coming there.